పూలగుత్తిని అందజేసి తరగతులు నూతనంగా నిర్మించిన అదనపు తరగతుల ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ ఉపసభాపతి మరియు మన అలాగే మన మేడం కలెక్టర్ గారికి, నాగరాణి గారికి, మా డిఈఓ నారాయణ సయ్యాపురాజు అప్పల నరసింహరాజు గారికి, పార్వతి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర ప్రముఖులకు.
ఇక్కడికి విచ్చేసి ఆ, ఎంతో సహృదయంతో మా పాత మా ఊరి స్కూలు, మా పాత స్కూలు మేము సపోర్ట్ చేయాలని చెప్పేసి ఎంతో మంచి హృదయంతో
అన్న, కొంచెం వెనక్కి రావచ్చు కదా. సర్లే, ఓకే.
ఇక్కడ స్కూల్కి సపోర్ట్ చేసిన దాతలు అప్పలరాజు గారు మరియు వారి సతీమణి పార్వతి గారు, డిఈఓ గారు, సర్పంచ్ గారు, school education committee chairman and members, school head master, ఇక్కడ ఆ, ఉ- ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఊరి పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. పిల్లలకి నా ఆయుస్- ఆశీస్సులు. ఈరోజు చాలా మంచి రోజు. ఆ, ఈ స్కూల్కి ఆ, ఆ, మంచిగా నాలుగు అంటే ఒక ఆ, మొదలై ఆగిపోయి ఉన్న రూమ్స్ కంప్లీట్ చేసుకోవడం, ఆ, ఒక దాతలు ముందుకు రా రావడం, వారిని మన డిప్యూటీ స్పీకర్ గారు ఎంకరేజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఈ స్కూల్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళడం, ఆటల్లోనూ ఆ, పాటల్లోనూ అన్నిటిలో కూడా ముందుకు వెళ్ళడం చాలా సంతోషం. పిల్లలు కూడా three hundred and fifty four పిల్లలు ఉన్నారు. ఆ, ఈ సంఖ్య ఇంకా పెరగాలి అంటే టీచర్స్ మరింత బాధ్యతాయుతంగా వారు వర్క్ చేస్తే మంచిగా ఇక్కడ అకాడమిక్స్ క్వాలిటీ అకాడమిక్స్ కానీ పిల్లల అభివృద్ధి కానీ చూసి మరింత మంది ఊరి పెద్దలు, తల్లిదండ్రులు ముందుకొచ్చి మన స్కూల్లో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఉన్న టీచర్స్ చాలా ప్రోగ్రెసివ్ టీచర్స్ ఉన్నారు. చాలా మంచిగా అందరిని ఎంకరేజ్ చేసి చాలా వరకు డెవలప్ స్కూల్ డెవలప్మెంట్లో పార్ట్ చేస్తున్నారు. స్టూడెంట్స్ నేషనల్ హాకీ హాకీ ఛాంపియన్షిప్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆ, అయితే ఇంకొన్ని అకాడమిక్గా కూడా మరిన్ని రిజల్ట్స్ తీసుకొస్తే ఆ, ఇక్కడ పాస్ అయిన ప్రతి ఒక్క పిల్లలు కూడా హైయర్ ఎడ్యుకేషన్లో ముందుకెళ్ళి మంచి కెరీర్లో స్థిరపడితే ఆ, అప్పుడు ఆ, మనం ఇక్కడ చేసి కష్టపడి చేస్తున్న అన్నిటికీ కూడా ఒక పాజిటివ్ లాజికల్ కన్క్లూషన్ ఉంటుంది. సో ఆ విధంగా ముందుకు వెళ్తారని చెప్పేసి, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఆశిస్తూ, ఆ, స్కూల్ మేనేజ్మెంట్ వారికి ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాతలకి ఒకసారి ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మన నుండి శాసనసభ్యులు అయినప్పటి నుంచి కూడా విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మన ఉండి నియోజకవర్గంలో మరి నాలుగు మండలాల్లో అలాగే ఆకివీడు మున్సిపాలిటీలో కూడా ఇక్కడ ఉన్న హై స్కూల్స్ అన్నీ కూడా సుమారు అరవై డెబ్బై సంవత్సరాల క్రితం హై స్కూల్స్ ఎక్కువగా ఉన్నవి. అవన్నీ కూడా ఇప్పుడు పాడైపోయి పై పైకప్పులు వర్షంతో పడి పిల్లలకి అనేక ఇబ్బందులు కలుగుతున్నా ఇవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చిన వెంటనే మరి ఈరోజు మన హై స్కూల్స్, పురాతన ఉన్న హై స్కూల్స్ అన్నీ కూడా ఇప్పుడున్న మోడల్ స్కూల్స్కి అధునాతంగా మరి ఈరోజు ప్రైవేట్ కళాశాలలు కూడా ప్రైవేట్ స్కూల్స్ ఉన్నా కూడా ధీటుగా కూడా ఈరోజు మన ప్రభుత్వ స్కూల్స్ని మరి అన్ని విధాలకు కూడా అభివృద్ధి చేసిన ఘనత మన నుండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు గారిది. మరి ఆయన మరి అక్కడున్న ఆ స్కూల్స్ చదువుకున్న ఓల్డ్ స్టూడెంట్స్, అలాగే మరి మన రఘురామకృష్ణరాజు గారి సొంత నిధులు, మరి ఆయనకున్న పరిచయాలతో దాతల సహకారంతో ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా అభివృద్ధి పదవిలో ముందుకు తీసుకెళ్ళి ఈరోజు అందులో భాగంగా ఈ సుందరవృక్షం అదనపు భవనానికి కూడా మరి దాతలు సయ్యపరాజు అప్పలరాజు గారు, వారి సతీమణి గారు పార్వతి గారు మంచి హృదయంతో ఈ స్కూల్ అభివృద్ధికి ముందుకొచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి దాతలు అన్ని గ్రామాల్లో కూడా ముందుకొచ్చి మరి ఆ గ్రామంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటే ప్రభుత్వానికి కూడా కొంత బర్ధం తగ్గుతుంది. మన ప్రతిదీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడుకోకుండా ఇలాంటి దాతలు మరి ఈ స్కూల్లో చదువుకున్నందుకు పార్వతి గారు మంచి మనసుతో ఈ స్కూల్కి మరి ఇరవై లక్షల రూపాయలతో ఏదైనా అభివృద్ధి చేయాలని ఇక్కడ హెచ్ఎం గారిని సంప్రదించినప్పుడు ఇరవై లక్షలే కాదని ఇక్కడ నాలుగు తరగతులు అదనపు తరగతి గదులను కూడా నిర్మించిన ముందుకు వచ్చినందుకు వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఓషధన్యాయై బహు హస్తికాయై బహురాజ పురుషాయైరహి బహురాయస్వసాస్తు రాజాస్తు ఓషధయస్సగం సమోషధయః కరుణయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసి.
మీరు అనుకోండి.
ఓం దక్షం యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తి కస్నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జగాతువేషం సంనో అస్తు ద్విపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శతమానం భవతి శతాయు పురుషస్య చేంద్రియే.
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఒక వారం రోజుల క్రితమే టైం అడిగాం. అడిగిన వెంటనే ఆయన పెద్ద మనసు చేసుకుని ఎంత బిజీగా ఉన్నా కూడా దీనికి అంగీకరించారు. అట్లాగే మన కలెక్టర్ గారు, డిఈఓ గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళ వాల్యుబుల్ టైంని ఇక్కడ స్పేర్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఈ కార్యక్రమం ఏంటంటే మేము ఏదైనా ఎడ్యుకేషన్కి ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో అనుకున్నాం మేము. దాంతో ఇక్కడ ఒక నాలుగు రూములు అవసరం, రెండు రూములు అవసరమైందని అడిగారు. రెండు రూములు కడదామని ముందు స్టార్ట్ చేసాం. తర్వాత మూడు అలా నాలుగు అయింది. ఓకే, నాలుగు కంప్లీట్ చేస్తాం, సిస్టమేటిక్గా ఉంటుంది, పద్ధతిగా ఉంటుందని నాలుగు కంప్లీట్ చేసాం. ఇక్కడ ఏంటంటే డబ్బులు ఇవ్వడం అనేది పెద్ద ముఖ్యం కాదు, దానికన్నా ఇక్కడ ఆర్గనైజ్ చేయటం, అది కన్స్ట్రక్షన్ చేసినప్పుడు దాని అంతా సూపర్వైజ్ చేయటం అది ఇంపార్టెంట్. ప్లస్ మా లక్కీగా ఏంటంటే మా బావగారు గోపాల్ గోపాలరాజు ఉండటం వల్ల మాకు ఏమైందంటే మేము చూసినా చూడకపోయినా ఆయన ఇరవై నాలుగు గంటలు ఇక్కడ చూసుకుని కన్స్ట్రక్షన్ అంతా నీట్గా రావడానికి కానీ శుభ్రంగా మనం పెట్టిన డబ్బుకి అక్కడ వర్క్ కనిపించడం కానీ జరిగింది. చాలా బాగా వచ్చినాయి. ఈ కార్యక్రమం చూసిన తర్వాత మేము ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఈ ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని, డిఓ గారిని, ఈ ఊరు ప్రజల్ని, అలాగే ఈ హెడ్ మాస్టర్ గారిని కానీ ఈ టీచర్స్ కానీ మాకు కోఆపరేట్ చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమానికి స్ఫూర్తి ప్రదాత దాత సయ్యపరాజు అప్పల నరసింహరాజు పార్వతి దంపతులకి, మిత్రుడు నాగరాజు, డిఈఓ నారాయణ గారు, హెడ్ మాస్టర్ కాశీ జగన్నాథం, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్, మన స్కూల్ తల్లిదండ్రుల తరఫున రిప్రజెంట్ చేస్తున్న శ్రీమతి బుంగ బుంగ భారత ఇంకా వేదికలు అలంకరించిన ఇతర పెద్దలు, ముఖ్యంగా మరి అప్పల నరసింహరాజు గారి తరపున మరి ఇక్కడ అనుక్షణం చూసుకుంటూ డబ్బులు ఇవ్వటం ఒకటైతే, ఆ దగ్గరుండి ఒక సొంత ఇల్లు ఎంత శ్రద్ధగా నిర్మించుకుంటారో మరి ఆ మాదిరిగా పర్యవేక్షణ చేసిన గోపాలరాజు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి విచ్చేసిన ఊరు పెద్దలు బుజ్జి, ఇంకా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా నా శుభాభినందనలు. ఒక మంచి ఆలోచన ఇక్కడ చదువుకున్నారు. అలాగే పార్వతి గారి తండ్రి గారు కూడా ఇక్కడ ఇదే స్కూల్లో గతంలో మరి ఎంతోమంది కొన్ని వేల మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దిన ఉపాధ్యాయునిగా కూడా పనిచేశారు. మరి ఆ ఆ సద్భావంతో మరి జనరల్గా మనం జేబులో రెండు వందలు ఉన్నప్పుడు ఎవరన్నా ఒక వంద రూపాయలు అడిగితే ఆ రెండు వందల కాగితాల్లో కొత్త కాగితం జేబులో ఉంచుకుని పాత కాగితం ఇస్తాం, హ్యూమన్ సైకాలజీ. మరి అటువంటిది మరి వీరు రెండు రూములు ఇస్తానంటే నాలుగు రూములని అడిగిన వెంటనే మరి ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు, ఇదే వేరే వాళ్ళు కడితే కనీసం అరవై లక్షలు అవుతుంది ఇదే నిర్మాణానికి. మరి అంత అమౌంట్ ఎటువంటి ప్రతిఫలం లేకుండా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాము అన్న ఆత్మతృప్తి కోసం మరి ఈ కార్యక్రమం చేసినందుకు మరి వారిని అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది డబ్బులు సంపాదించవచ్చు, కానీ ఆ మంచి పని చేయాలన్న ఆలోచన, ఆ సంస్కారం డబ్బులు సంపాదించే వాళ్ళు మరి ఒక పది శాతం మంది ఉంటే ఇప్పుడు మనకున్న జనాభాలో దాన్ని చక్కటి కార్యక్రమాలకి ఉపయోగించాలి. మన జీవితం అశాశ్వతం, అది గుర్తుంచుకొని మనతో రాని డబ్బుని అంతా ఎవరో ఇవ్వలేరు ఎందుకనో, బట్ ఎంతో కొంత మంచి కార్యక్రమాలకి చేయాలి అనే ఆలోచన ఆ పది శాతంలో ఏదో ఒకటో రెండో శాతానికే పరిమితం అవుతుంది. అటువంటి ఆ చిన్న సంఖ్యలకు సంఖ్యలో పరిమితమైన వ్యక్తుల్లో మరి ఈరోజు అప్పల నరసింహరాజు గారు ఉండటం మీ ఊరు చేసుకున్న అదృష్టం. అందుకని మరొక్కసారి అప్పల నరసింహరాజు గారి స్ఫూర్తితో ఇంకా మన నియోజకవర్గంలోనే కాదు, పీ ఫోర్ అని ఒక చక్కటి కాన్సెప్ట్ కూడా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. మనం మన అభివృద్ధి కోసం డబ్బు ఎవరైతే సంపాదించారో వారు అభివృద్ధిలో భాగం తీసుకొని తన తోటి వారిని అందరినీ, ఇప్పుడు వీరు చేసిన ఈ కార్యక్రమం ఎంతోమంది చదువుకుంటానికి ఉపయోగపడుతుంది. వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళ సమాజానికి అరే మనకు ఫలానా అప్పల నరసింహరాజు గారు ఇలా చేశారు అన్న భావం ఈ పిల్లల్లో ఉన్నప్పుడు, వీళ్ళు చదువుకున్న తర్వాత వీళ్ళల్లో అందరూ సంపాదించవచ్చు, కొందరే సంపాదించవచ్చు. సో వాళ్ళలో ఒక మంచి భావం ఇటువంటి మంచి వారిని చూసినప్పుడు కలుగుతుంది. కాబట్టి అటువంటి భావం పెంపొందాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆశయంతో మనం భాగస్వాములు అవుదాం, ప్రజల సంక్షేమంలో మంచి మనసు ఉన్నవారు అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి అన్న పిలుపుని వారు ఇవ్వకముందే వారి మనసులో అటువంటి ఆలోచనతో ముందుకు వచ్చారు. ఇప్పుడు ఇటువంటి వారిని చూసి, ముఖ్యమంత్రి గారి పిలుపును చూసి మనం ముందుకెళ్ళాలి. అటువంటి స్పందనలో భాగంగానే చిన్న చిన్నవి కాదు, అసలు మనం పెద్దదే టేకప్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను మన ఎక్కడో అద్దె బంగ్లాలో కలెక్టర్ ఆఫీస్ నడుపుతున్నాం. ఒక చక్కటి కలెక్టర్ ఆఫీస్ మన ప్రజలందరి సహకారంతో, ప్రభుత్వం ఉంటుంది, పీ ఫోర్ అంటే ప్రభుత్వం కూడా ఉంటుంది. సో ప్ర పీపుల్ అండ్ గవర్నమెంట్ అందరూ కలిసి మనం ఎందుకు నిర్మించకూడదు అనే ఆలోచనతో మరి ఒక బృహత్ కార్యక్రమానికి కూడా ఆలోచన చేయటం జరిగింది. ఇటువంటి ఇన్స్పిరేషన్ అన్నమాట. ఒక వ్యక్తి నలభై లక్షల రూపాయలతో చేశారు. ఆకివీడులో హాస్పిటల్లో మరి డయాలసిస్ లేదు, అందరూ ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. ఒక వ్యక్తిని అడిగా, అడిగిన వెంటనే ఆయన యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. అలా ఎందరో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు సీసీటీవీలు అన్నీ పెడుతున్నాం, దగ్గర దగ్గర మూడు కోట్లు అవుతుంది, ఇస్తున్నారు ప్రజలు. సో అలాగా ఆ ప్రజల సహకారంతో ఇప్పుడు ఒక పెద్ద కార్యక్రమానికి కూడా మరి మన కలెక్టర్ ఆఫీస్ని మనం మన స్కూల్ కట్టుకున్నట్టే, మన కాలేజీ బిల్డింగ్ కట్టుకున్నట్టే అమ్మో కలెక్టర్ ఆఫీసు అని భయపడద్దు. బట్ ఎందుకు మనం కలెక్టర్ ఆఫీస్ కట్టుకోలేం ప్రభుత్వ సహకారంతో అనే ఉద్దేశంతో ఒక పెద్ద కార్యక్రమానికి కూడా ఆ పీ ఫోర్ స్ఫూర్తితో, ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో పెద్ద కార్యక్రమం కూడా కలెక్టర్ గారు ఆలోచనలతో ముందుకెళ్ళే దిశగా అడుగులు వేస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాలన్నింటికి కూడా ప్రజలు అండదండలు ఉండాలని, మీ పాఠశాల అభివృద్ధికి మరింత త్వరలో డెఫినెట్గా ఆ కంప్యూటర్ ల్యాబ్స్ అన్నీ కూడా రెండు నెలల్లో మీకు కూడా ఏర్పాటు చేస్తాం. రూములు ఉన్నాయని చెప్పారు. ఇంకా ఎటువంటి వసతులు కావాలన్నా విద్యాపరంగా మీ అందరికీ అందిస్తాం. రాబోయే రోజుల్లో జగన్నాథం గారు స్ట్రెంగ్త్ పెరగాలంటే ఏం చేయాలి? మంచి క్లాస్ రూమ్స్ ఉన్నాయి, మరి ఆట స్థలాలు ఉన్నాయి, మరి ఇంకా ఇరుకిరుకు స్కూల్లోనే ఇంకా ఎక్కువ డబ్బులు కట్టి ఎందుకు జాయిన్ అవుతున్నారు? ఇంత చక్కటి ప్రాంగణంలో టీచర్ల క్వాలిటీ కూడా ఎక్కువ. సో మరి ఎలాగా తల్లిదండ్రులకి నచ్చ చెప్పాలి, మనల్ని మనం మార్కెటింగ్ కూడా చేసుకోవాలి. విద్యాశాఖ మంత్రి గారు కూడా చెప్పారు ఆ మధ్యన, ఇక్కడ సీట్లు అయిపోయినాయి అని బోర్డు పెట్టే రోజు కోసం చూస్తున్నాం మేము, త్వరలో ఆ పరిస్థితి వస్తుందని నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది.